సర్లే కానీ అన్నయ్య వచ్చినప్పుడు లోపల పోయి పడుకుంటే ఎట్లా నువ్వు? అన్నయ్య వచ్చాడు, కాసేపు కూర్చొని మాట్లాడుకోవాలి కదా. ఏందన్నయ్య ఏంటని మాట్లాడాలా మాట్లాడద్దా? మాట్లాడకుండా లోపల వెళ్ళి పడుకుంటే వాడు ఒక్క నిమిషం కూర్చొని వెళ్ళిపోయాడు. అన్నయ్యళ్ళు ఎప్పుడు వచ్చినా నువ్వు అన్నయ్యళ్ళ కాడికి పోయినా ఎట్లుండాలంటే ఇంట్లో రాన్నా ఒక ముద్ద అన్నం తిను, అన్నం తినేటప్పుడు ఒక ముద్ద కలిపి నోట్లో పెట్టు, పప్పు చేసిందన్న ఒక ముద్ద తిని చూడమని స్వతంత్రంగా ఉండాలి. అదే ఆడపిల్లలు చూడు, ఒక మాట అనుకున్నా కానీ స్వతంత్రంగా ఉంటారు. కొంచెం లాజిక్గా ఉంటే మీ బంధాలు దిగవు. అర్థమైందా?
అర్థమైంది.
మౌనంగా పోయి పడుకుంటే అన్నయ్య కూర్చుంటాడు ఇంట్లో, ఒక క్షణం కూర్చోకుండా వెళ్ళిపోయాడు.
అర్థమైంది.
అవునా? అన్నయ్య లెగవంగానే, అన్నయ్య రాగానే మాటిని వచ్చేసేయాలి బయటికి. వచ్చి ఏందన్నా కూర్చోమనాలా, కూర్చోమన్నారు కదా, కూర్చోమనాలా, మంచిని తీసుకురావే అనాలా, మా ఇద్దరికి అన్నం పెట్టవే అనాలా. అవునా? అన్నయ్య కాడికి పోయినా అట్నే ఉండాలా, అన్నయ్య ఇంటికి వచ్చినా అట్నే ఉండాలా. ఆడపిల్లలు చూడు ఎట్లుంటారు, వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క వాళ్ళ పెళ్ళిళ్ళు రోజు మాట్లాడుకుంటారు వాళ్ళు వాళ్ళు. మీరు అన్నదమ్ములు అసలు మాట్లాడుకొనే మాట్లాడుకోరు. మగపిల్లలు ఏముందిలే అనుకుంటారు. ఏముందిలే అని ఎందుకు అనుకోవాలి? మాట్లాడుకుంటేనే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ పెరిగిద్ది.
అవునమ్మా.
మీరు మాట్లాడుకోకుండా మౌనంగా ఉంటే ఎట్లా? అన్నయ్య వచ్చాడు, సరే అన్నం తినే టైంకి వచ్చాడు, అన్న పప్పు చేసింది అన్న చాలా బాగుంది, వడియాలు కూడా వేసింది, ఒక ముద్ద తిని చూడు తినొచ్చాను అన్నాడు అనుకో, ఒక ముద్ద తినన్నా అని ఆ చేతిలో ఒక ముద్ద పెట్టాలి. నువ్వు పోయినా వాడు అట్నే ఉండాలి, వాడు వచ్చినా నువ్వు అట్నే ఉండాలి. అసలు మాట్లాడుకోకుండా ఎవడు వాడు మౌనంగా ఉంటే ఏం తెలిసిద్ది మీకు? ఎవరి బాధ ఎవరికి తెలిసిద్ది? ఎవరి సపోర్టు ఎవరికి తెలిసిద్ది? అట్ట కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పుకోవాలా ఒకళ్ళకొకళ్ళు.
అవునమ్మా, నా తప్పు నాకు అర్థమైంది. ఈసారి నుంచి అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు బాగా పలకరిస్తాను.
మరి 10 నిమిషాలు కూర్చొని మాట్లాడాలి ఎన్ని పనులున్నా కూడా. అది అన్నయ్యకి ఇచ్చే విలువ అది.
సరే అమ్మా. సరే అమ్మా, నా తప్పు నాకు తెలుసు.
ఎందుకు అంత చిరాగ్గా ఉన్నావు? ఎప్పుడు ప్రశాంతంగా పెట్టుకో. ప్రశాంతంగా పెట్టుకుంటే నీకు అన్నీ మంచి జరుగుతాయి. అర్థమైంది? చిరాగ్గా ఉంటే నువ్వు చిరాగ్గానే ఉంటుంది. ఏ పనైనా కూల్గా చేసుకోవాలా, కూల్గా చెప్పాలి. ఏదైనా పిల్లలకైనా ఇంట్లో అమ్మాయికైనా ఏదైనా సరే ఒకసారికి 2 సార్లు చెప్పాలా, అర్థం చేసుకుంటారు వాళ్ళే. ప్రతిదానికి కోపపడితే ఆరోగ్యం కూడా దెబ్బతింటది. కోపం దేనికి మంచిది కాదు. అర్థమైందా? శాంతంగా ఉండు, అర్థమయ్యేలాగా చెప్పు. ఒకసారి అయితే 2 సార్లు చెప్పు. ఇంట్లో గెలిస్తేనే ఏదైనా బయట గెలిచేది మనం. మనకి ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, ఇంట్లో మనం ప్రశాంతంగా ఉంటేనే ఏదైనా బయట మనం గెలుచుకోగలం. అర్థమైందా? ఈగోలకు అసలు పోకూడదు.
సరే.
ఏమైతే ఇచ్చామనే దానికి ఎంత ఆనందం ఉంటుంది, తీసుకున్నాను అనే దానికి ఎంత చండాలంగా ఉంటుంది. ఎప్పుడైనా ఇవ్వటమే నేర్చుకో, ప్రేమ పంచటమే నేర్చుకో, అవతల నుంచి ఆశించబాకు. అదే వచ్చింది దానంతట అదే. నువ్వు ఇచ్చినప్పుడు అవతల నుంచి రావాలిగా, వచ్చిద్ది. ఓకేనా?
ఉమ్,
చిరాగ్గా ఉండకు, ప్రశాంతంగా ఉండు. నేను వెళ్ళి వస్తా మరి.
ఉమ్.
ఓకేనా?
వెళ్ళు.
బాయ్.